పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. మొన్న డిసెంబర్ 7న జరిగినటువంటి ఎన్నికల్లో మరి జరిగినటువంటి రిజల్ట్ కూడా మరి ఇది ప్రజా విజయంగా మేము భావిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ఎంతటి వాళ్ళైనా ప్రజా తీర్పుకు శిరసావించాల్సిందే. మరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మరి ప్రజా తీర్పుకు శిరసావహిస్తూ మరి నియోజకవర్గ విఘ్న ప్రజలు అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు మరి నన్ను ఆశీర్వదించడానికి ఆత్మీయ పార్టీ కుటుంబ సభ్యులందరూ, ప్రజాప్రతినిధులు, నా కోసరం పనిచేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మరి అదే కాకుండా మరి నాకు ఓటేసినటువంటి ప్రజలందరికీ మరొక్కసారి శిరస్సు ఉంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఏదేమైనా మరి నాకు 2014లో కూడా మరి నాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రజల నమ్మకాన్ని ఎక్కడ కూడా ఒమ్ము చేయకుండా ఎటువంటి అవినీతి అక్రమాలు కానీ, భూ కుంభకోణాలు కానీ, ప్రభుత్వ భూములు అమ్మినటువంటి దాఖలాలు కానీ, ప్రజలు ఏ నమ్మకం అయితే నా మీద పెట్టి ఆనాడు నన్ను గెలిపించున్నారో వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా అనునిత్యం ప్రజల మధ్యన ఉంటూ ప్రజాక్షేత్రంలోనే ప్రజా సమస్యల పరిష్కారానికి సంబంధించి అనునిత్యం అరమరికలు లేకుండా ప్రజల మధ్యన ఉన్నటువంటి సందర్భం. మరి ఆనాడు మరి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అశాంతి కానీ మరి అలజడి కానీ రాజకీయాలకు సంబంధించినటువంటి కక్షలకు కూడా తావివ్వకుండా మరి నా మీద నమ్మకం పెట్టినటువంటి ప్రజల నమ్మకాన్ని ఎక్కడ కూడా ఒమ్ము చేయకుండా పనిచేస్తున్నాం. మరి ఈరోజు ప్రజలు ఏ తీర్పు ఇచ్చినా మరి ఖచ్చితంగా ప్రజల పక్షాన, ఈరోజు కార్యకర్తల పక్షాన పనిచేయటానికి అనునిత్యం నేను ప్రజలతో మరి ప్రజలు కూడా మరి కేసీఆర్ నాయకత్వాన్ని మరొకసారి ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి కేసీఆరే కావాలి, ఈ రాష్ట్రాన్ని ఒక సుపరిపాలన, ఒక మంచి అభివృద్ధి సంక్షేమాన్ని అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి మళ్ళా కేసీఆరే ఉండాలని చెప్పనని ప్రజలు ఆశీర్వదించినటువంటి తీరు కూడా మనందరికీ తెలుసు. మరి భారతదేశంలోనే మరి ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చినటువంటి మరి ప్రజలు ఈరోజు ప్రజలే గెలిచినట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా సందర్భాల్లో మాట్లాడటం కూడా జరిగింది. మరి ఈరోజు రాష్ట్ర ప్రజలకు సంబంధించినటువంటి క్షేమాన్ని, మరి రాష్ట్రాన్ని మరింత పురోగమించేటట్టుగా మరి కేసీఆర్ గారు మరి వారు సంక్షేమం విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, ప్రాజెక్టుల విషయంలో కానీ, ఈరోజు పరిశ్రమలకు సంబంధించినటువంటి విషయంలో కానీ ఈరోజు దేశంలో ఒక నంబర్ 1 రాష్ట్రంగా ఉంచాలని చెప్పనని ఆలోచన చేస్తున్నటువంటి మరి వారికి ప్రజల అండ మొన్న రుజువైంది. మరి అదే కాకుండా ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా రౌడీయిజం కానీ, హింస ఎక్కడ కూడా ఎవళ్ళు ఎటువంటి అఘాయిత్యాలకు పాల్పడ్డా వాళ్ళ మీద ఉక్కుపాదం ఉంటుందనే విషయం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. మరి ఈ సందర్భంగా మరి ఈరోజు ఈ నియోజకవర్గానికి సంబంధించి కూడా నియోజకవర్గ అభివృద్ధి కానీ, నియోజకవర్గానికి సంబంధించినటువంటి అన్ని రకాలుగా మరి ప్రజలకు సంబంధించి మేము తోడై ఉంటాం. ఈరోజు అధికారులు మా వాళ్ళు, మరి ఈరోజు అధికారం కూడా మరి టీఆర్ఎస్ ప్రభుత్వందే కాబట్టి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ప్రజలు కానీ ఎవ్వళ్ళు కూడా అధైర్యపడొద్దనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అనునిత్యం ప్రజల మధ్యనే ఉంటాం. ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు కానీ, ఈరోజు కార్యకర్తలకు సంబంధించి ఎవ్వళ్ళు కూడా అధైర్యపడకుండా ఉండాలనే విషయాన్ని కూడా మరొకసారి మీ ద్వారా తెలియజేస్తూ మరి కేటీఆర్ గారు కూడా మరి పార్టీ పరంగా గౌరవ ముఖ్యమంత్రి గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా వారిని నియమించడం కూడా మేము హృదయపూర్వకంగా వారికి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో మరి పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులకు సంబంధించి మరి ఈరోజు వారు అండగా ఉండి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ దేశానికి ఒక గొప్ప మరి గొడుగులాగా ఉండాలనే ఒక ఆలోచనతో మరి ముఖ్యమంత్రి గారు కేటీఆర్ గారికి కూడా మరి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వటం మరి ఈరోజు పార్టీ శ్రేణుల్లో కూడా చాలా ఆనందాలు మరి వెళ్ళి విరుస్తున్నటువంటి సందర్భంగా మరి మరొక్కసారి మీ ద్వారా మరి కేటీఆర్ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నాకు సహకరించినటువంటి పార్టీ క్యాడర్, మరి పార్టీకి సంబంధించినటువంటి ప్రతి కార్యకర్త, నాయకుడు, ప్రజాప్రతినిధులు వాళ్లకు వాళ్ళు మేము అభ్యర్థి అని చెప్పనని పనిచేసి మరి ఈరోజు కష్టపడ్డటువంటి వాళ్ళందరికీ మరొక్కసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. జై తెలంగాణ.
టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో అనునిత్యం ప్రజల మధ్యనే ఉంటూ నిజంగా కూడా సంగారెడ్డి జిల్లా కేంద్రంగా అయింది. మెదక్ జిల్లా ఉంటే అభివృద్ధి దిశలో కూడా సుమారు 200 కోట్లకు పైగా సంగారెడ్డి పట్టణం కానీ 2000 కోట్లకు పైగా అభివృద్ధి చేసిన శాసనసభ్యుడు సౌమ్యుడు మనందరూ తెలుసు. పత్రికల ద్వారా నేను చెప్పడం కాకుండా ప్రజల మనిషిగా ఉంటూ మున్సిపల్ చైర్మన్ నుండి శాసనసభ చేసిన మా సోదరులు మిత్రులు చింతా ప్రభాకర్ గారు ప్రజల మన్ననలు కూడా పొంది ఈరోజు ఎదుటి వ్యక్తులు దేశమంతా ఒకవైపు ఉంటే సంగారెడ్డి కొన్ని శుష్క వాగ్దానాలకు లోనై ఇక్కడ ప్రజలు కొంత ఓటమి కొన్ని వర్గాల వారు నిజంగా కూడా ప్రలోభాలకు లొంగి ఒక మంచి నాయకుడిని ఓటమి చూడడం నిజంగా బాధాకరం. ఏదేమైనా రాష్ట్ర ప్రజలు మొత్తం ముఖ్యమంత్రి గారు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు పెట్టుకొని ఇవాళ అన్ని నియోజకవర్గాల్లో కూడా రాష్ట్రం అంతటా కూడా మంచి మెజార్టీతో గెలపడం జరిగింది. కాబట్టి నేను మా టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరితో కోరుతున్నా, తప్పకుండా తొందరలోనే స్థానిక సంస్థ ఎన్నికలు వస్తాయి. మేమే అధికారంలో ఉన్నాం, ఎవరు గెలిచినా మా పార్టీ ద్వారానే అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి సంగారెడ్డి నియోజకవర్గం కూడా మా శాసనసభ్యులు గారు గెలిచిన తర్వాత 4 సంవత్సరాల 3 నెలల కాలంలో మంత్రి హరీష్ రావు గారికి అత్యంత సన్నిహితులుగా ఉండి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పి సంగారెడ్డి నియోజకవర్గానికే ఎక్కువ నిధులు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ తనకు శక్తి వంచన లేకుండా పనిచేసిన నాయకుడు. కానీ ఈరోజు కొద్ది మెజార్టీతో తప్పుడు వాగ్దానాలతో అయినా మాకు ముఖ్యమంత్రి గారి జిల్లా, మంత్రి ఉన్న జిల్లా కాబట్టి మాకు ఎలాంటి అది లేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మా కార్యకర్తలు అధికారంలో ఉన్న వాళ్ళతోనే పని అవుతుంది కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ధైర్యంగా ఉండి జరిగే ఎన్నికల పోరులో మీరందరూ కూడా సైనికులు పనిచేసి ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీలు కానీ, స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో కానీ, కోఆపరేట్ ఎన్నికల్లో కూడా అన్నీ మనమే అధికారంలో ఉన్నాం. చింతా ప్రభాకర్ అన్నకు ముఖ్యమంత్రి గారు మంత్రి
చాలా దగ్గర కాబట్టి సందేహం లేదు, తప్పకుండా
ఆయన గారినే ఎవరు అధికారంలో ఉన్నది మన పార్టీ కాబట్టి, మన ముఖ్యమంత్రి కాబట్టి, అధికారం పార్టీతోనే పని అవుతుంది కాబట్టి మీరందరూ కూడా నిరాశ చెందకుండా, నిస్పృహ చెందకుండా తప్పకుండా సైనికుల్లా పనిచేయాలి, పార్టీకి పనిచేయాలి. పార్టీ తీసుకునే నిర్ణయం కూడా మనకు కూడా వాళ్ళు గెలిచినా మన ద్వారానే పూర్తి
పనులు అవుతాయి కాబట్టి తప్పకుండా ఈ పనులను కూడా చేసుకోవాలి. ఎవరు కూడా అధైర్యానికి లోను కావద్దు.
అధికారంలో ఉన్నాం. గతంలో మాటల ప్రభుత్వం కాదు, ఇది చేతుల ప్రభుత్వం కాబట్టి మీ అందరికీ కూడా తెలుసు. చేతలు చేసే ప్రభుత్వం ఇవాళ మన శాసనసభ లేకున్నా బయట ఉండి మంత్రి గారి ద్వారా అన్ని పనులు చేస్తారు కాబట్టి అధికారంలో ఉన్నోళ్ళే గెలిస్తే అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా మీరందరూ మళ్ళీ మాయమాటలు నమ్మకుండా కార్యకర్తలందరూ సైనికుల్లా పనిచేసి స్థానిక సంస్థలు వచ్చేదాంట్లో మనందరినీ కూడా గెలిపించుకోవడానికి మీరందరూ కష్టపడాలని కోరుకుంటూ తప్పకుండా రాబో రోజులలో సంగారెడ్డి నియోజకవర్గంలో కూడా మన నూతనంగా వర్కింగ్ ప్రెసిడెంట్ మన కేటీఆర్ గారికి ముఖ్యమంత్రి గారు ఇవ్వడం, ముఖ్యమంత్రి గారిని రాష్ట్రం అంతా కూడా ఎదురు చూసే విధంగా ఇవాళ నంబర్ 1 ముఖ్యమంత్రిగా ఉంటే యువ నాయకుడు డైనమిక్ లీడర్గా ఉన్న కేటీఆర్ గారు కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ చేయడం నిజంగా పార్టీ శ్రేణుల్లో యువకుల్లో బాగా ఉత్సాహం కూడా పెరిగింది. కాబట్టి తప్పకుండా రాబో రోజులలో బంగారు తెలంగాణ దిశగా పోతుంది. సంగారెడ్డి నియోజకవర్గాన్ని కూడా మా శాసనసభ్యులు గారికి ఏదో ఒక తప్పకుండా పదవి ఇచ్చి, ఏదైనా పదవి ఇచ్చి వాళ్ళ ద్వారా కూడా పనులు చేస్తాం. తప్పకుండా మా సంగారెడ్డి నియోజక ప్రజల తరఫున కాకుండా అందరు శాసనసభ్యులు కూడా మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి సంగారెడ్డి నియోజకవర్గాన్ని ఏదైతే అభివృద్ధి దశలో ఉందో ఇంకా పెండింగ్లో ఉన్న పనులు అన్నీ కూడా చింతా ప్రభాకర్ గారి ద్వారానే పూర్తి చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పకుండా సంగారెడ్డికి గతంలో లేని అభివృద్ధి జరిగింది. రేపు స్థానిక సంస్థల్లో కూడా అందరు ఇలాంటి మాటలు నమ్మక రాష్ట్రం అంతా కూడా ఈరోజు సంగారెడ్డి ఉమ్మడి జిల్లాలో కూడా అందరు బాధపడుతున్న విషయం వాస్తవం. ఎందుకంటే పనిచేసే నాయకుడు, ప్రజల మధ్య ఉండే నాయకుడు, అభివృద్ధి దిశగా తీసుకుని రోజు పొద్దున్నే లేచి ప్రజల మధ్యలో ఉంటున్న నాయకునికి ఈ ప్రలోభాలకు లొంగి కొన్ని శక్తులు, దుష్ట శక్తులు కలిసి ఓడియడం నిజంగా బాధాకరం ఉన్నా అభివృద్ధి దిశలో మాత్రం ముందుంటుంది. జిల్లా కేంద్రంగా మారింది కాబట్టి సంగారెడ్డి నియోజకవర్గంలో జరిగే మళ్ళీ పోర్లలో స్థానిక సంస్థ ఎన్నికల్లో మీరందరూ కూడా తప్పకుండా టీఆర్ఎస్ పార్టీని గెలిపించి అభివృద్ధి దిశ తీసుకోవాలి. మాజీ శాసనసభ్యులు గారు కూడా సముచిత స్థానం జరుగుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. తప్పకుండా మా యువ నాయకుడు కేటీఆర్ గారు కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ కావడం మళ్ళొకసారి హర్షం వ్యక్తం చేస్తూ తప్పకుండా రాబో రోజులలో మా పార్టీ దాన్ని అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి గ్రామ గ్రామాలు చెప్పి ఇంకా అభివృద్ధి జరగాలంటే మనమందరం కూడా ఐకమత్యంగా ఉండాలి. ఏదో కొద్దితో ఓడిపోయినంత మాత్రం నిరాశ చెందాల్సిన అవసరం లేదు. కార్యకర్తలు కానీ పార్టీ అండగా ఉంటుంది, పార్టీ శ్రేణులు కూడా అండదండగా ఉంటారు. కాబట్టి మీరు అందరూ కలిసి స్థానిక సంస్థలు అన్నీ కూడా గెలిపేయాలని కోరుకుంటున్నా. జై తెలంగాణ.
నమస్కారం. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రాష్ట్రమంతా టీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఓటేసి ముఖ్యమంత్రి గారిని మళ్ళీ ఒక్కసారి కేసీఆర్ గారు ఉండాలని చెప్పి భావించిన సందర్భంలో మరి సంగారెడ్డి నియోజకవర్గం చూస్తే తప్పుడు వాగ్దానాలతోని మరొక్కసారి సెంటిమెంటల్గా మాట్లాడి ఓట్లు దండుకున్న విషయం మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా ప్రభాకర్ గారు 4.25 సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు అధిక మొత్తంలో ఈ కాన్స్టిట్యున్సీ తీసుకొచ్చిన విషయంలో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఆదరించిన విషయం మనందరం చూసినాం. ప్రచారంలో భాగంగా జగ్గారెడ్డి గారికి అలవాటు ఏ విధంగా సెంటిమెంట్ గెలవాలి, ఏ విధంగా ఓట్లు దండుకోవాలని మొదటి నుంచి మనం వెనుక పెట్టిన విద్య. మొదట మున్సిపల్ చైర్మన్ అయినప్పటి సంది స్టార్ట్ చేస్తే నిన్న ఎన్నికల వరకు కూడా సెంటిమెంట్ మీద అయిన నాయకుడు అయినా తప్పిస్తే చేసిన వాగ్దానాలు ఎన్నో నెరవేర్చలే. ముఖ్యంగా ప్రధానంగా కార్యకర్తలకు సంబంధించి బ్యాంకులన్నీ ఏటీఎంలన్నీ వాడుకోవచ్చు, ఇష్టం ఉన్నట్టుగా బ్యాంకులు కొల్లా ఉంటాయి కానీ గెలిచిన తెల్లారుతుందని చెప్పిన మాట మరి ప్రజలు కార్యకర్తలు కూడా పనిచేసారు. దాంతోపాటు సెంటిమెంటల్గా 11వ తేదీ తర్వాత నేను నన్ను బతకనియరు హరీష్ రావు గారు ముఖ్యమంత్రి గారు, కాబట్టి నన్ను గెలిపించాలన్న కుటుంబం కూడా ఇదే ఆఖరి రోజు అని చెప్పి 5వ తేదీ నాడు అయితే సంగారెడ్డిలో మాట్లాడి ఏడ్చిండో ఆయన, నేను సంగారెడ్డిలో మగవాడిని అని మాట్లాడిన వ్యక్తి చివరకు అందరి కాళ్ళు వేలు పడి ఎమ్మెల్యే గెలవడానికి ఎంత ప్రయత్నం చేసిండో మనం చూసిన విషయం కూడా ఈ సందర్భంగా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మరి డబ్బులు కూడా విచ్చలవిడిగా రేపు ఎన్నికలు అనగా స్లమ్స్ ఏరియాలకు డబ్బులు విచ్చలవిడిగా వంచి అక్రమంగా కొల్లూరు కానీ, అమీన్పూర్ కానీ, కొత్లాపూర్ కానీ, పెద్దాపూర్ కానీ ల్యాండ్స్లో జరిగినటువంటి అక్రమాల్లో వచ్చిన డబ్బులన్నీ కూడా విచ్చలవిడిగా పంచి ప్రజలను ప్రలోభ పెట్టి మరి 50% ఓట్లు సంగారెడ్డిలో టీఆర్ఎస్ పార్టీకి వచ్చినప్పటికీ సంగారెడ్డి అభివృద్ధికి ఎలా కొంత వెనుకబాటుతనానికి కూడా జగ్గారెడ్డి కారణమైన విషయం స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి ప్రజల పక్షాన సగం మంది టీఆర్ఎస్ పార్టీ అంటే ప్రభాకర్ వెంట ఉన్నారు కాబట్టి తప్పకుండా మంత్రి హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారి ద్వారా ముఖ్యమంత్రిని కోరి సంగారెడ్డి సంబంధించిన సంక్షేమ పథకాలు అన్న ప్రభాకర్ గారు చేస్తారు, ప్రజల మనిషి. అయినా జగ్గారెడ్డి గారు మాట నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా నేను ఎమ్మెల్యే గెలిస్తే సంగారెడ్డికి ఏమేమి చేస్తా అని చెప్పి అడిషనల్గా ఆయన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కాకుండా ఆయన చెప్పిండో బ్యాంకులు ఓపెన్ ఉండాలి, కార్యకర్తలు ప్రజలందరూ కూడా ఏటీఎం లాగా ఎప్పుడు పోయినా పైసలు వచ్చే విధంగా అవన్నీ కూడా నెరవేర్చాల్సిన అవసరం ఉన్నది. ఇంకో ప్రధానమైన అబద్ధమైన వాగ్దానం చేసిండు. 10 సంవత్సరాల నుండి ఒక్కరు కూడా సర్టిఫికెట్ ఇచ్చి ఒకరికి ఎమ్మెల్యే ఇల్లు అనేటువంటి వ్యక్తి 40,000 ఇల్లు ఈ కాన్స్టిట్యున్సీ కట్టిస్తా అని చెప్పిండు.
ఐఐటి పక్కన అది కూడా నెరవేర్చాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ప్రజలు నిన్ను ఆశీర్వదించారు, తప్పుడు మాటలు నమ్మిర్రు. ఇప్పటికైనా ఐఐటి పక్కన ఈ కాన్స్టిట్యున్సీలో 40,000 ఇండ్లు కట్టించి గరీబులు అందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలని చెప్పి కూడా మేము సందర్భంగా జగ్గారెడ్డి గారికి కోరుతా ఉన్నాం పత్రికాముఖంగా. ఇవన్నీ వాగ్దానాలు త్వరలో ఆయన మేకవన్య పులి అవన్నీ కూడా బయట పడతాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, అన్నగారి నేతృత్వంలో సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి 4 మండలాలు, 2 మున్సిపాలిటీలు తప్పకుండా గెలుచుకుంటాం. ప్రజల మన్నలు టీఆర్ఎస్ పార్టీకే ఉన్నాయి. అభివృద్ధి కావాలంటే తప్పకుండా లోకల్ బాడీస్ అన్నీ కూడా టీఆర్ఎస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది కాబట్టి తప్పకుండా ప్రజలనే ఉంటాం. ప్రభాకర్ అన్న గారు మొదటి నుంచి ప్రజలున్న వ్యక్తి, సౌమ్యుడు. కాకపోతే ప్రజలు కొంత ఆలోచన చేయాల్సింది ఉండే కానీ ప్రజా తీర్పును శిరసావహించి ప్రజల మధ్యన ఉండి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ప్రసాదాలు అందరూ భోజనం చేసుకోవాలి.